మన పూర్వీకుల శక్తి ఎప్పుడు మనతోనే ఉంటుంది, మన లోపలే ఉంటుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఆ శక్తి మనల్ని కాపాడుతూ ఉంటుంది. కానీ దీనికి మనము ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. మీరు ఈ పని చేయండి. మీ లైఫ్లో గనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీ ఆరోగ్యంలో సమస్యలున్నా, ఏ ప్రాబ్లం ఉన్నా పూర్వీకులు మిమ్మల్ని ఎలా కాపాడతారో మీకే తెలుస్తుంది. ఏంటంటే ఒక చిన్న దీపం పెట్టండి. ఎక్కడైనా పెట్టొచ్చు. మీరు పూజ చేసుకునే ప్లేస్లో కానీ, మీ హాల్లో కానీ, ఎక్కడైనా. అక్కడ ఫోటో ఉండాలి అలా అంతా ఏమీ లేదు. జస్ట్ ఒక ప్లేస్లో ఒక మట్టి దీపం పెట్టండి. రోజు దీపం వెలిగించి దాని ముందు నించుని మీరు universe తో లేదా మీ ఇష్ట దైవంతో మీరు ప్రే చేసుకోండి. ఏం చేస్తారంటే, my dear universe, లేదా మీరు మీ ఇష్ట దైవం పేరు చెప్పుకుని, నా పూర్వీకులందరూ చల్లగా ఉండాలి, వాళ్ళ మనసులో ఏ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు ఎప్పుడు చాలా నెమ్మదిగా, సుఖంగా, శాంతితో ఉండాలి. వాళ్ళ ఆత్మ చాలా బలమైంది కాబట్టి, వాళ్ళు చాలా శక్తివంతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ నెమ్మదితో, శాంతితో ఉండాలి అని మీరు రోజు ఇలా కోరుకుంటూ ఉంటే అప్పుడు వాళ్ళకి తప్పకుండా వాళ్ళ ఆత్మ ఎక్కడో మీ చుట్టుపక్కలే ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆత్మకి తప్పకుండా శాంతి దొరుకుతుంది. అప్పుడు వాళ్ళు ఉన్న ఎనర్జీ మనలో ఫ్లో అవుతుంది. అప్పుడు మనల్ని వాళ్ళు కాపాడతారు. కాబట్టి మీరు రోజు ఇది చేయండి. ఏ టైంలోనైనా పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టచ్చు, ఎలా అయినా పెట్టచ్చు. జస్ట్ ఒక దీపం పెట్టి మీరు చేతులు రెండు ఇలా పెట్టుకుని మొక్కండి. అంతే చేయాల్సింది మీరు.